దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. దేవుని పిల్లలైన వారందరూ కూడా యేసుక్రీస్తు నామములో నా వందనాలు. మంచిది, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం రెండో అధ్యాయం ప్రారంభ వచనం. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము, నేను నీతో మాట్లాడవలెనని ఆయన నాతో మాట్లాడి ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలబెట్టెను. చాలు. ఇక్కడ గమనించినట్లయితే ప్రియమైన దేవుని పిల్లలారా, యెహెజ్కేలుతోటి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నరపుత్రుడా, నువ్వు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడవలెనని అని అన్నప్పుడు ఆ అలాగ మాట్లాడుతూ ఉండగానే ఆత్మ ఎవరిలోకి వచ్చిందంటే యెహెజ్కేలులోకి వచ్చి ఏం చేసింది? నిలబడేటట్లుగా చేసింది. ఇక్కడ గమనించినట్లయితే ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని కొరకు ఏం చేయాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడంటే, దేవుని కొరకు మనం నిలబడేవారిగా ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కనుక మనం కూడా దేవుని సన్నిధిలో ఏం చేయాలి? దేవుని కొరకు నిలబడేవారిగా మనం ఉండాలి. చాలా సందర్భాల్లో చాలామంది క్రైస్తవులైన వారు, ముఖ్యంగా దేవుని పిల్లలు ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుని కొరకు నిలబడే పరిస్థితులు నేడు దినాల్లో కనపడట్లేదు. వాక్యం కోసం నిలబడేవారుగా ఉండట్లేదు. దేన్ని కూడా ఎదిరించలేకపోతూ ఉన్నారు. దేవుని కొరకు మనం నిలబడేవారిగా ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మన ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మన ఏం చేస్తాడు? దీవిస్తాడు. అందుకనే మనం దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలంటే, దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం నిలబడినప్పుడు ఖచ్చితంగా ఆత్మదేవుడు మనలోకి వస్తాడు, మనం నిలబడేటట్లుగా చేస్తాడు. అయితే దానికి ముందుగా మనం ఏం చేయాలి అంటే, దేవుని కొరకు నిలబడే ఒక మంచి మనసు మనకు ఉన్నట్లయితే ఖచ్చితంగా నువ్వు ఒక్క అడుగు ముందుకేస్తే నీ కోసం తొంభై తొమ్మిది అడుగులు ముందుకేసి ప్రభువు నిన్ను తన కోసం నిలబెట్టి ఆయన నామానికి మహిమ తీసుకొచ్చుకుంటూ ఉంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేను, హల్లెలూయా. అలా యెహెజ్కేలు దేవుని కొరకు నిలబడటం వల్ల ఏం జరిగిందయ్యా అంటే, అదే యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనానికి వచ్చేటప్పటికల్లే ఏం మాట్లాడుతూ ఉన్నాడు అంటే, దేవుడు యెహోవా ఆ పదహారో వచనం చదువుకుందాం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగా సెలవిచ్చెను, నరపుత్రుడా, ఇశ్రాయేలుకు కావిలివానిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మనము దేవుని కొరకు నిలబడితే ఖచ్చితంగా దేవుడు మన ఏం చేస్తాడు? కావిలివారిగా ఉంచుతాడు. ఎవరికి కావిలివారిగా ఉంచుతాడు? ఇక్కడ యెహెజ్కేలుని ఎవరికి కావిలివారిగా ఉంచాడు దేవుడు అని అంటే, ఇశ్రాయేలు ప్రజలందరి మీద తన్ని కావిలివాడిగా దేవుడు నియమించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే, నన్ను వాడుకో ప్రభువా, నన్ను వాడుకో ప్రభువా, పరిచర్యలో వాడుకో ప్రభువా, వాక్య పరిచర్యలో వాడుకో నాయనా, లేదంటే పాటల పరిచర్యలో, ఆరాధనలో, లేదంటే ఇంకొక దానికి ఇంకొక దానికి నన్ను వాడుకో ప్రభువా అని మనం ప్రార్థన చేస్తాంలే కానీ దేవుని కొరకు నిలబడే మనసు మనకుందా? దేవుని కొరకు నిలబడే మనసు గనక మనకుంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే ఆత్మ మనలోకి వచ్చి ఆయన కొరకు నిలబడేటట్లు చేసి ఏం చేస్తాడంటే దేవుడు ఆ తర్వాత కావిలివానిగా దేవుడు నియమిస్తాడు. ఎవరికి మనం కావిలివారిగా ఉండాలి? దేవుడు నీకు అప్పగించిన కుటుంబం లేదా? ఆ కుటుంబానికి నువ్వు కావిలిదానిగా కావిలివాడిగా ఉండొద్దా? లేదంటే సేవకుడా నీకు సంఘాన్ని దేవుడు అప్పగించాడు, ఆ సంఘానికి నువ్వు ఎలాగ ఉండాలి? ఒక కావిలివాడిగా ఉండాలా? అలా దేవుని సన్నిధిలో మనం కావిలివారిగా ఉండాలి అని అంటే ఆ ఎవరి ఎవరికి కావిలివాడిగా దేవుడు నియమించాడంటే దేవుని పిల్లలైన వారికే దేవుడు ఏలియాని ఏం చేసి క్షమించండి యెహెజ్కేలుని ఏం చేశాడు? కావిలివానిగా నియమించాడు. కనుక మనం కూడా ఏం చేయాలి? దేవుని కొరకు నిలబడేటట్లయితే ఖచ్చితంగా దేవుని ఆత్మ మనలోకి వచ్చింది, ఆయన కొరకు నిలబడేటట్లు చేసింది. ఆ తర్వాత మనము మన కుటుంబానికే కాకుండా ఇంకా అనేకులకి దేవుడు ఏం చేస్తాడంటే మనని కావిలివాడిగా దేవుడు నియమిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. ఆయనకిష్టమై నిన్ను కావిలివానిగా నియమించిన, పరిచారకుడిగా నియమించిన, సేవకుడిగా నియమించిన, లేదంటే మందిరంలో మందిరాన్ని ఊడ్చేవారిగా దేవుడు నియమించిన, ఏం చేసినా ఆయనకిష్టమైన పాత్రగా గనక నిన్ను చేసి అలా నిలబెట్టినట్టయితే అది మనకి ఎంత ఆశీర్వాదం, అది మనకి ఎంత దీవెన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేను, హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, మనం దేవుని కొరకు నిలబడదాం, దేవుని కొరకు జీవిద్దాం, ప్రతి విషయంలో దేవుని కొరకు మనం ఆ రోషం కలిగి నిలబడదాం. అప్పుడు మాత్రమే దేవుడు మనని మన కుటుంబాలకు ఏం చేస్తాడంటే కావిలివానిగా మన దేవుడు మనని నియమిస్తాడు. అందుకనే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ వాక్యాన్ని మరి మీరు ధ్యానం చేయండి, ఈ వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా దేవుడు మీ కుటుంబాలకు మిమ్మల్ని యెహెజ్కేలుని కావిలివారిగా చేసినట్లుగా మన కుటుంబాలను కూడా దేవుడు మన కుటుంబాలకు కూడా దేవుడు మన కావిలివానిగా చేసి దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.